సో మన అందరికీ తెలుసు, Yogandhra International Yoga Day twenty twenty five celebrations మన నగరంలో twenty first June twenty twenty five జరగబోతుంది. Honourable Prime Minister of India ఆయన ట్వంటీ ఎయిత్ ఇక్కడికి రాబోతున్నారండి. ట్వంటీ ఫస్ట్ ఒకటి ఆర్కే మాత ఆర్కే బీచ్ దగ్గర కాళీమాత టెంపుల్ దగ్గర మెయిన్ వెన్యూ, ఇంకొకటి contingency venue A U engineering grounds. అది కాకుండా పార్క్ హోటల్ నుండి భీమిలి బీచ్ వరకు ఆ, దాదాపు ట్వంటీ సిక్స్ కిలోమీటర్ స్ట్రెచ్, అక్కడ కూడా ఆ, చాలామంది యోగా చేస్తారని మనకు తెలుసు. దాదాపు మూడు మూడున్నర లక్షలు మంది వస్తారని మేము అనుకుంటున్నాం. సో ఆ, ఆ బీచ్ రోడ్ అక్కడ ఏర్పాట్లు చేయాల్సి వస్తుంది. ఆ ఏర్పాట్ల కోసం ఇప్పుడు నుండి కొన్ని ట్రాఫిక్ ఆంక్షలు, కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టడం జరిగింది. పబ్లిక్ కూడా ఇన్కన్వీనియన్స్ ఫేస్ చేస్తున్నారండి. ఆ, నాకు కూడా కాల్స్ వస్తూనే ఉన్నాయి. మేము కూడా గైడ్ చేస్తూనే ఉన్నాం. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి కూడా కాల్స్ వస్తున్నాయి. సో అందుకే ఇది చాలా ఇంపార్టెంట్ ట్రాఫిక్ ఆంక్షలు. రీసెంట్గా మనం అస్త్రం అని ఒక యాప్ పెట్టాము. అది కూడా పబ్లిక్కి కోసం ఓపెన్ చేశాము. ఆ అస్త్రం యాప్ కూడా పబ్లిక్ ఉపయోగిస్తే ఏ రూట్ బ్లాక్ అయిపోతుంది, ఆల్టర్నేట్ రూట్ ఎక్కడ ఉంది, అది కూడా అస్త్రం యాప్లో గైడెన్స్ దొరుకుతుంది దొరుకుతుంది. ఆ, వైజాగ్ ప్రజలకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ యాప్ కూడా మీరు దయచేసి యూజ్ చేయండి. ఆ యాప్ గురించి కూడా మేము ఎలా యూజ్ చేయాలి, ఎలా డౌన్లోడ్ చేయాలి, ఆ, మేము ప్రెస్ రిలీజ్ జారీ చేస్తాము. సో ఇప్పుడు ట్రాఫిక్ ఆంక్షల గురించి చూస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మన N T R circle to Park Hotel junction close చేయబోతున్నాం. అందుకే residents park R K beach road పక్కన ఉన్న రెసిడెంట్స్కి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆల్టర్నేటివ్ రూట్ యూస్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ yoga stages all along the beach road from Park Hotel junction to Bheemili beach పెట్టాలి కాబట్టి వెహికల్ వెహికులర్ ట్రాఫిక్ ఈ స్ట్రెచ్లో కూడా క్లోజ్ చేయాల్సి వస్తుంది. అందుకే అక్కడ కూడా బోత్ సైడ్స్ ఉన్న రెసిడెంట్స్కి మేము వేరే రూట్ యూజ్ చేయమని చెప్తున్నాం. విఐపీస్ ఎవరు Yogandhra main venue on R K Beach Road అక్కడికి వస్తారండి. వాళ్లకు ఏపీఐఐసి గ్రౌండ్ అక్కడికి రమ్మంటున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం పార్క్ చేయమని వెహికల్స్. వాళ్ళు via Siripuram, C R Reddy circle, All India Radio junction ఆ రూట్ తీసుకొని ఈ ఏపీఐఐసి గ్రౌండ్లో పార్క్ చేయాలి. అండ్ తర్వాత వయా విశ్వప్రియ ఫంక్షన్ హాల్ నడిచి మెయిన్ వెన్యూకి రావాలి. విఐపీస్ ఎవరు ఏయూ ఇంజనీరింగ్ గ్రౌండ్స్కి వస్తారండి వెహికల్ ద్వారా, వాళ్ళు వయా మద్దిలపాలెం ఆర్చ్ ఆ ప్లేస్కి వెళ్ళి తర్వాత భాస్కర్ హోటల్ దగ్గర, ఆ, భాస్కర్ హాస్టల్ దగ్గర వాళ్ళ వెహికల్స్ పార్క్ చేయాల. యోగాంధ్ర కోసం బస్సెస్ వస్తున్నాయి. ఆ, మన public compartment park hotel junction నుండి భీమిలి బీచ్ వరకు. శ్రీకాకుళం జిల్లా నుండి వస్తున్న బస్సెస్ డైరెక్ట్గా తగడపు వలస జంక్షన్కి రావాలి ఆన్ ఎన్హెచ్ సిక్స్టీన్. అక్కడ నుండి లెఫ్ట్ టర్న్ తీసుకొని భీమిలి బీచ్ వరకు వెళ్ళాలి. తర్వాత designated parking place dropping point దగ్గర డ్రాప్ చేయాలి, పబ్లిక్ని దింపాలి. విజయనగరం డిస్ట్రిక్ట్ నుండి వస్తున్న బస్సెస్ డైరెక్ట్గా బోయాపాలెం జంక్షన్ ఎన్హెచ్ సిక్స్టీన్ అక్కడికి రావాలి. అక్కడ నుండి లెఫ్ట్ టర్న్ తీసుకొని భీమిలి బీచ్ వైపు వెళ్ళి designated parking place dropping place అక్కడికి వెళ్ళాలి. అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ నుండి వస్తున్న బస్సెస్ ఫస్ట్ వేపగుంట జంక్షన్కి రావాలి. అక్కడ నుండి హనుమంతవాక త్రూ బీఆర్టీఎస్ రోడ్, అక్కడ నుండి రైట్ టర్న్ తీసుకొని మద్దిలపాలెం వెళ్ళి ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్ రావాలి. ఆ, త- ముఖ్యంగా పీఠాపురం కాలనీ అంతేనా, ఆ, అక్కడ మేము పార్కింగ్ ఏర్పాటు చేసాము, అక్కడ నుండి నడిచి రావాలి. ఆ, అనకాపల్లి జిల్లా నుండి వస్తున్న బస్సెస్ డైరెక్ట్గా పెందుర్తి, అక్కడ నుండి వేపగుంట, అడవివరం, హనుమంతవాక, ఎండాడ ఆ, ద్వారా డెసిగ్నేటెడ్ పార్కింగ్ ప్లేస్ డ్రాపింగ్ పాయింట్కి రావాలి. వార్డ్ సెక్రటరియట్ వైజాగ్ సిటీలో డిఫరెంట్ వార్డ్ సెక్రటరియట్ నుండి బస్సెస్ వస్తున్నాయి. వాళ్ళు అందరికీ ఏ పార్కింగ్ ప్లేస్ అది డెసిగ్నేట్ చేయడం జరిగింది, వాళ్ళు అక్కడికి రావాలి. డైవర్షన్స్, మనం కొన్ని డైవర్షన్స్ ట్వంటీ ఎయిత్ జూన్ నుండి స్టార్ట్ చేస్తున్నాం. ట్వంటీ ఎయిత్ జూన్ ఆఫ్టర్నూన్ నుండి ట్వంటీ ఫస్ట్ జూన్ ఈవినింగ్ వరకు. So number one, heavy vehicles Tagadapu Valasa నుండి భీమిలి రోడ్ వైపు రావడం కుదరదు N H sixteen. Next, heavy vehicles Anandapuram flyover junction నుండి వైజాగ్ సిటీకి ఎంటర్ రావడం కుదరదు. ఈ వెహికల్స్ డైరెక్ట్గా N H sixteen six lane Anandapuram junction నుండి టువర్డ్స్ అనకాపల్లి డైవర్షన్ తీసుకుని వెళ్ళాలి. హెవీ వెహికల్స్ అనకాపల్లి నుండి వస్తున్న హెవీ వెహికల్స్ ఎక్సెప్ట్ పోర్ట్ వైపు వెళ్తున్న vehicles and essential good vehicles, ఆ రెండు టైప్ వెహికల్ తప్ప మిగిలిన హెవీ వెహికల్స్ వైజాగ్ సిటీలో అలౌ చేయడం లేదు. ఆ, లంకల లంకలపాలెం, పడవాడ, దేశపాత్రునిపాలెం నుండి వెహికల్స్ డైరెక్ట్గా N H sixteen six lane Anakapalli నుండి తీసుకొని ఆ, అనంతపురం వైపు వెళ్ళాలి. Similarly heavy vehicles except port వైపు వెళ్తున్న వెహికల్స్, ఎసెన్షియల్ గుడ్ వెహికల్స్ తప్ప మిగిలిన హెవీ వెహికల్స్ ఎంటరింగ్ వైజాగ్ సిటీకి వస్తుంది ఫ్రమ్ సబ్బవరం, పినగాడి, పెందుర్తి, వాళ్లకు అటువంటి వెహికల్కి ప్రవేశానికి పర్మిషన్ లేదు. మద్దిలపాలెం ఏయూ ఇంజనీరింగ్ కాలేజ్ ఆర్చ్ నుండి towards three town police station మనం ఈ టైం ట్వంటీ ఎయిత్ నూన్ నుండి ట్వంటీ ఫస్ట్ ఈవినింగ్ వరకు వెహికల్ పెడెస్ట్రియన్ అలౌ చేయడం లేదు. ఓన్లీ విఐపి వెహికల్స్ అలౌ చేస్తున్నాం. ఇన్ జనరల్ Entire stretch of Beach Road from Naval Coastal Battery to Bheemili Beach ఈ పీరియడ్లో twenty eighth noon to twenty first evening వరకు మనం అలౌ చేయడం లేదు. Similarly stretch road from I T junction to Law College junction road, అక్కడ కూడా వెహికల్ మూవ్మెంట్ అలౌ చేయడం లేదు ఈ period twenty eighth noon to twenty first evening. కానీ ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఉంటే పబ్లిక్ ఆల్టర్నేటివ్ రూట్ యూస్ చేసుకోవచ్చు. చాలామంది నాకు కాల్ చేస్తున్నారండి, నేను వాళ్ళకు ఫోన్లో గైడ్ చేస్తున్నాం. కాబట్టి ఏదైనా ఇబ్బంది ఉంటే మాకు కాల్ చేస్తే, లేకపోతే మాకు ఎస్ఎంఎస్ పెడితే, వాట్సాప్ మెసేజ్ పెడితే మేము ఆ లోకల్ ఏరియా కాబట్టి స్పెసిఫిక్ గైడెన్స్ మేము పబ్లిక్కి ఇస్తున్నాం. ట్వంటీ ఫస్ట్ వరకు మేము ఆ విధంగా పబ్లిక్కి హెల్ప్ చేస్తాం. సో అది ఒకటి. నెంబర్ టూ వచ్చేసి రిగార్డింగ్ బందోబస్త్, మేము ఆల్రెడీ సివిల్ ఫోర్స్ ఈ ప్రోగ్రామ్ సందర్భంగా నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇంచుమించు సివిల్ ఫోర్స్ అడిగాము, అవసరం పెట్టున్నాం. ఏఆర్ ఫోర్స్ రెండు వేల కంటే ఎక్కువ ఫోర్స్ పెడుతున్నాం. Total around twelve thousand eleven thousand five hundred to twelve thousand మధ్యలో ఫోర్స్ పెట్టడం జరుగుతుంది. బయట నుండి కూడా దాదాపు more than ten thousand force వస్తుంది. సో హ్యూజ్ బందోబస్తు ఉంటుంది. పబ్లిక్కి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో పోలీస్తో కోఆపరేట్ చేయండి. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అండ్ పోలీస్ కూడా అన్ని విధంగా పబ్లిక్కి కోఆపరేట్ చేయడానికి ప్రయత్నం చేస్తారండి. ఈ కొన్ని రోజుల్లో కొన్ని ఏరియాలో కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, కొంత ఇబ్బంది జరుగుతుంది. సో అది పబ్లిక్ దయచేసి కోఆపరేషన్ చేయాలి, కోఆపరేట్ చేయాలి అని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మీడియా ద్వారా. ఈ social media, print and electronic media ద్వారా ఈ రెస్ట్రిక్షన్స్ గురించి ఆల్రెడీ నిన్న చెప్పడం జరిగింది. ప్రతిరోజు ఇది సర్క్యులేట్ చేయాలి, సో that public అందరికీ తెలిసిపోతుంది. ఎమర్జెన్సీ అయితే మాత్రం మేము పోలీస్ అన్ని విధంగా హెల్ప్ చేస్తారండి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా హెల్ప్ చేస్తారండి. హాస్పిటల్ వెళ్ళాలంటే ఇంకా ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే పబ్లిక్కి ఖచ్చితంగా మేము రూట్ చూపిస్తాం. ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ ఆఫ్టర్నూన్ ప్రోగ్రామ్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనం స్లోగా మొత్తం అన్ని రెస్ట్రిక్షన్స్ విత్డ్రా చేస్తాం. ముఖ్యంగా ట్వంటీ ఎయిత్ ఆఫ్టర్నూన్ నుండి ట్వంటీ ఫస్ట్ ఆఫ్టర్నూన్ వరకు మనకు.